తెలుగు వాళ్ళందరికీ ఎంతో సంతోషకరమైన రోజు. కొద్దిసేపటి క్రితం స్వర్గీయ పివి నరసింహారావు గారికి భారతరత్న అవార్డు ప్రకటించడం జరిగింది. ఎప్పటి నుంచో మరి పివి నరసింహారావు గారికి, నందమూరి తారక రామారావు గారికి ఈ అవార్డు ఇవ్వాలని తెలుగు వారందరూ కోరిక. సరే, ఈరోజు ఒక కల నెరవేరింది. త్వరలో వచ్చే సంవత్సరంలోగా డెఫినెట్గా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కూడా భారతరత్న అవార్డు వరిస్తుంది అని తెలుగు ప్రజలందరి భావన. అలాగే వ్యవసాయ రంగంలో మరి తన యావత్ జీవితాన్ని వ్యవసాయ రంగానికి అగ్రికల్చర్ ఫార్మర్ సపోర్ట్ ప్రైస్ గురించి కానీ, టెక్నాలజికల్ ఇన్నోవేషన్స్ గురించి కానీ ఎంఎస్ స్వామినాథన్ గారు ఎంతో కృషి చేశారు. వారికి, అలాగే రాజకీయ నాయకుల్లో పూర్తి రైతు పక్షపాతి ప్రధానమంత్రులు చేసిన వారిలో ఎవరైనా ఉన్నారంటే చౌదరి చరణ్ సింగ్ గారి పేరే మనం ముందు వరుసలో చెప్పుకుంటాం. వారికి కూడా భారతరత్న ఈ సందర్భంగా ప్రకటించడం చాలా సంతోషం. అంటే కేంద్ర ప్రభుత్వం రైతుల పట్ల ప్రేమ చూపిన వారి మీద చూపెట్టే శ్రద్ధ వాళ్ళు రైతుల మీద కూడా చూపెడుతున్న శ్రద్ధగా మనం భావించాలి. అటువంటి లబ్ధ ప్రతిష్టల్ని ఈసారి మన అద్వానీ గారితో పాటుగా, దానికి ముందు కర్పూరి ఠాకూర్ గారితో పాటుగా సెలెక్ట్ చేయటం అనేది చాలా సంతోషం. ఇక మన కరెంట్ అఫైర్స్కి వచ్చేస్తే, మరి నిన్న ఒక సర్వే వచ్చింది, ఆటంబాంబులా పడింది ఈ వైకాపా బ్యాచ్ మీద. మొన్ననే ఇండియా టుడే కాన్క్లేవ్ అని చెప్పి పెట్టి తిరుపతిలో తిరుపతిలోనే కదా పెట్టారు ఇండియా టుడే కాన్క్లేవ్ అని.
అవును సార్.
ఈయన ఏదో ఇంటరాక్ట్ అవుతూ ఏముందిలే ఏ పోతే పోతాం అన్నట్టుగా ఆయన వైరాగ్యం ప్రదర్శించిన సంఘటన మనం ఇంకా మర్చిపోలేదు.
రాజ్దీప్ సర్దేశాయ్.
అదే ఇండియా టుడే వాళ్ళు నిర్వహించిన ఆజ్ తక్ అండ్ సీ వాటర్ సర్వేతో, సీ వాటర్ వాళ్ళతో కలిపి నిర్వహించిన జాయింట్ సర్వేలో మూడ్ ఆఫ్ the nation చాలా బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీ పుంజుకుంది. నలభై ఐదు పర్సెంట్ ఓటింగ్ ఉంది. జనసేనతో కలుపుకుంటే ఆల్మోస్ట్ యాభై రెండు శాతం ఓటు ఉన్నట్టుగా మనం చూసాం. యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ కేవలం యాభై నుంచి నలభై ఒక్క శాతానికి పడిపోయింది. ఇంకా రెండు నెలలు ఉంది పోలింగ్కి. గత మూడు నెలల ముందు వాళ్ళు చేసిన మూడ్ ఆఫ్ the నేషన్కి ఇప్పటికే మేజర్ స్వింగ్ ఉంది. ఇంకా రెండు నెలలు అయితే డామ్ ఢమాల్ అయిపోద్ది Jaganmohan Reddy. Why not one seventy five అన్న కాన్సెప్ట్. ఇప్పుడు వాళ్ళు పదిహేడు పార్లమెంట్ స్థానాలు తెలుగుదేశం జనసేన కూటమి, ఎందుకంటే అప్పటికి ఆ సర్వే నాటికి భారతీయ జనతా పార్టీ ఇంకా కూటమిలోకి రాలేదు. ఆ తర్వాత కేవలం ఎనిమిది స్థానాలని చెప్పి ఇవ్వటం జరిగింది. మరి అలాగే మరి ఎప్పుడూ కూడా మరి సంవత్సరానికి నాలుగున్నర కోట్ల ప్యాకేజ్ ఉంది కాబట్టి మరి టైమ్స్ now ఎప్పుడు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు అని ఇచ్చేవాడు. నిన్న కాస్త మొహాటపడి ఆ ఇరవై ఐదు నుంచి పంతొమ్మిదికి తగ్గించడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో అది డెఫినెట్గా వాళ్ళు కూడా తప్పనిసరి పరిస్థితుల్లో ఏ తొమ్మిదికో తగ్గిస్తారు. బట్ గ్రౌండ్ రియాలిటీ ఇంకా దారుణంగా మారబోతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. చంద్రబాబు నాయుడు గారు డే బై డే ప్రజలకు వాళ్ళు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకొని కుమిలిపోతున్నారు. ఇటువంటి కార్యదీక్ష పరుడికి నిత్యం ఎలాగ అభివృద్ధి చేయాలి అనే అభివృద్ధి కాము అభివృద్ధి కాముకుడికి మనం తిరిగి ఓట్లేయాలి అని చెప్పి నిర్ణయించుకున్నారు. మోస్ట్లీ భారతీయ జనతా పార్టీ కూడా మరి ఎన్డీఏలోకి నిన్న ఆహ్వానించినట్టుగా మనం అందరం చూసాం. అది కూడా కలిస్తే మరి ఆ విజయం మరింత అద్వితీయమైన విజయం అయ్యే అవకాశాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. Even as it is Telugu Desam Janasena కలయికలోనే పెను మార్పు వచ్చింది. ఆ సర్వేలో కూడా టూ పాయింట్ టూ పర్సెంట్ ఎంతో భారతీయ జనతా పార్టీకి చూపెట్టడం జరిగింది. కానీ ఇక్కడ లోక్సభ ఇది ఒకేసారి జరుగుతాయి కాబట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అన్నది అందరూ ఫిక్స్ అయిపోయారు కాబట్టి జనం, దానివల్ల ఇంకా అడ్వాంటేజ్ ఉంటుంది.
సో ఎనీబడి can expect రాబోయే రోజుల్లో విజయం ఏ రేంజ్లో ఉండబోతుందో అందరికీ తెలుసు. అలాగే ఇంకొక మన విశాఖపట్నానికి సంబంధించి కూడా పోల్ స్ట్రాటజీస్ సంస్థ పేరు నాకు ఇదమిద్దంగా తెలియదు, బట్ డీటెయిల్డ్గా సర్వే కూడా చూశాను. వాళ్ళు కూడా మోరాలెస్ వాళ్ళు ఆల్మోస్ట్ పంతొమ్మిది నుంచి ఇరవై స్థానాలు ఇవ్వటం జరిగింది. ఇది పదిహేడు అయితే వాళ్ళు ఒక ఇరవై దాకా ఇవ్వటం జరిగింది. ఖచ్చితంగా నా దృష్టిలో ఇరవై ఒక్క స్థానాలకి ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గే ప్రసక్తే ఉండదు. నూట నలభై స్థానాలు గతంలో ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాం. ఈ ఇంగ్లీష్ ఛానల్స్ అన్నీ తక్కువ ఇచ్చిన టైంలోనే రియల్ పల్స్ తెలుసుకోవడానికి అందరిలా కాకుండా వేరే మోడల్లో కొంచెం నిర్భయంగా చెప్పగలిగిన సిచ్యువేషన్ క్రియేట్ చేసి శాంపుల్ తీసుకుంటే ఈ రిజల్ట్ యాక్చువల్గా ఆరేడు నెలల ముందే రావటం జరిగింది. ఇప్పుడు ప్రజలు కూడా నిర్భయంగా బయటపడి మాట్లాడటం మొదలుపెట్టారు. సో కాబట్టి ఒక అద్వితీయమైన విజయాన్ని చంద్రబాబు నాయుడు గారి కూటమి అందుకోబోతోంది అనటంలో ఎటువంటి సందేహం వలదు.